ఆ చెప్పు స్వాతి.
ఎక్కడున్నావురా?
ఆ ఇంట్లో ఉన్నా.
పార్టీకి రావట్లేదా ఏంటి?
అబ్బా మర్చిపోయానే, ఒక అరగంటలో అక్కడ ఉంటా.
సరే బాయ్.
సరే బాయ్.
ఎవరండి?
నీకెందుకే, మా ఆఫీస్లో కొలిగ్గు.
అరగంటలో వస్తా అని చెప్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారండి?
నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు, అన్నీ నేను చెప్పాలా ఏంటి?
అది కాదు, ఆగండి. ఎక్కడికి రెడీ అయిపోయి మరీ వెళ్ళిపోతున్నారు?
ఆల్రెడీ నీకు చెప్పాను కదా మా ఫ్రెండ్ పార్టీ ఉందని, అక్కడికి వెళ్తున్నాను.
సరే అయితే నన్ను కూడా మీరు వెళ్ళే దారిలో దింపేయండి. మా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేశాడు.
బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేశాడా? ఎవడా ఫ్రెండ్?
నవీన్ అని బీటెక్ ఫ్రెండ్, నన్నే కాదు క్లాస్ అందరినీ ఇన్వైట్ చేశాడు.
మొగోళ్ళ బర్త్డేకి వెళ్తా అంటున్నావు ఏంటి దరిద్రంగా? పైగా వచ్చి నన్ను అడుగుతున్నావు నువ్వు.
ఏ మీరైతే వెళ్ళొచ్చా మీ ఆఫీస్ ఫ్రెండ్స్తో, నేను మాత్రం వెళ్ళకూడదా?
వాళ్ళందరూ ఆఫీస్లో నాతో పాటు వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు పిలిచారు కాబట్టి వెళ్తున్నాను, అందులో తప్పేముంది?
మరి తను కూడా నా బీటెక్ ఫ్రెండే కదా, నేను వెళ్ళడంలో తప్పేముంది?
ఏంటి నాకే ఎదురు చెప్తున్నావు? అయినా నేను మొగోడిని, ఎక్కడికైనా వెళ్తాను, నువ్వు ఆడదాను ఆడదానిలోనే ఉండు.
ఏంటబ్బా గొడవ? ఎప్పుడు ఏదో గొడవే. ఒకసారి వీళ్ళు పని పట్టాలి.
అంటే మీరు చెప్పిన ప్రతిదానికి చేతులు కట్టుకుని కూర్చోవాలా? అలా అయితే జరగదు.
బాగా నోరు లెగుస్తుంది, నీ పని ఇలా కాదు, ఆగు. అమ్మా ఒకసారి ఇటా
ఏంట్రా, ఏమైందిరా?
చూడమ్మా, అది మాట మాటకి ఎదురు సమాధానం చెప్తుంది.
ఏమైందిరా, ఏమంటున్నావే?